హాయ్ అండి, నా పేరు Undru Babji, YSRCP social media state secretary. ఈ రోజున పుట్టినరోజు జరుపుకున్నటువంటి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్సిపి అధినేత Y.s.jagan mohan Reddy gariki జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. నేనే కాదు, ఈ తెలుగు రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లో మరియు దేశ విదేశాల్లో కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుతూ ఉన్నారు. ఎవరైతే అమ్మ ఒడి అందుకుని ఉన్నటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లులందరూ కూడా ఈ రోజున Y.s.jagan mohan Reddy gariki జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. విద్యా కానుక, వసతి దీవెన, విద్యా దీవెన, 8th క్లాసులో ట్యాబులు, ఇటువంటివన్నీ అందుకున్నటువంటి పిల్లలందరూ కూడా జగన్ మావయ్యకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈబీసీ నేస్తం, కాపు నేస్తం ద్వారా ఆయన ఇచ్చినటువంటి అమౌంట్ డబ్బుల్ని ఎవరైతే తీసుకున్నారో, సంక్షేమం తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజున Y.s.jagan mohan Reddy gariki జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా విజయవాడలో అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో మారుమూల తుప్పల్లో అంబేద్కర్ విగ్రహం పెట్టాలని శంకుస్థాపన చేస్తే, ఈయన అధికారంలో వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం తుప్పల్లో కాదు, విజయవాడ నడిబొడ్డులో ఉండాలి అని చెప్పి విజయవాడ నడిబొడ్డులో 125 అడుగుల ఎత్తున నిర్మించి సామాజిక శిల్పం అని న్యాయ శిల్పం నిర్మించారు. ఆ సామాజిక న్యాయ శిల్పాన్ని అటు వెళ్తున్న ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరూ, ఈ దేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున Y.s.jagan mohan Reddy gariki జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాదు, 14 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు, 17 మెడికల్ కాలేజీలు, ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటరు, వీటి ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున Y.s.jagan mohan Reddy gariki జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాదు, విశాఖపట్నంలో ఎన్ఏడి దగ్గర ఉన్నట్టు ఫ్లైఓవర్ స్టార్ట్ చేసి కంప్లీట్ చేసి అక్కడ ఉన్న ప్రజలకి ట్రాఫిక్ సమస్య లేకుండా చేసినందుకు అక్కడున్న ప్రజలందరూ కూడా Y.s.jagan mohan Reddy gariki జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. విజయవాడలో Benz circle flyover, Kanakadurgamma temple దగ్గర ఫ్లైఓవర్, ఇంకో ఫ్లైఓవర్, తర్వాత విజయవాడలో ఉన్నట్టు retailing wall phase 1, phase 2లు కంప్లీట్ చేసి వాళ్ళ ట్రాఫిక్ సమస్య తగ్గించడంతో పాటు వాళ్ళ యొక్క ప్రాణాలు కాపాడినందుకు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా Y.s.jagan mohan Reddy gariki జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాదు 2.5 లక్షల మందితో వాలంటీర్ వ్యవస్థ నిర్మించి ఈ పిల్లలు చదువుకొని ఉద్యోగం లేక గ్రామాల్లో ఉంటున్నారు. అదే గ్రామంలో మన పని అప్పచెప్తే దాని జీతం తీసుకుని వాళ్ళు చదువుకోవడానికి బాగుంటుంది అన్న ఉద్దేశంతో వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం, ఆ వాలంటీర్లుగా పనిచేసిన ప్రతి ఒక్కరు ఈ రోజున Y.s.jagan mohan Reddy gariki జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. సెక్రటేరియట్ ద్వారా విలేజ్ సెక్రటేరియట్ నిర్మించి ఆ సెక్రటేరియట్ ద్వారా అనేక ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఆ ఉద్యోగ లబ్ధి పొందినటువంటి కుటుంబాలు అందరూ కూడా ఈ రోజున Y.s.jagan mohan Reddy gariki జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాయి. అంతేకాదు, ఎవరైతే క్షౌరం వృత్తి చేస్తారో వాళ్ళ కులాన్ని మంగళ కులం అంటారు. మంగళ కులం అనడానికి వీల్లేదు, వాళ్ళ ఆత్మగౌరవం పెరగాలి, వాళ్ళు గౌరవంగా పిలవాలి అని చెప్పేసి వాళ్ళని న్యాయ బ్రాహ్మణులు అని పిలవాలని చట్టం చేసినందుకు, అంతేకాకుండా ఎవరైతే సెలూన్ షాపులు ఉన్నాయో ఆ సెలూన్ షాప్కి 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇవ్వడం, వాళ్ళ ఫిట్మెంట్ కోసం సంవత్సరానికి 10,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం, వాళ్ళందరూ నాయ బ్రాహ్మణులందరూ కూడా సంతోషంతో ఈ రోజున Y.s.jagan mohan Reddy gariki జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. చేనేత కార్మికులు ఉన్నారు, మగ్గం నేస్తూ ఉన్నారు. ఆ చేనేత కార్మికులకి ప్రతి సంవత్సరం 24,000 రూపాయలు వారి యొక్క అకౌంట్లో వేసి వాళ్ళు ఆదుకున్నందుకు, అదేవిధంగా కొంచెం సబ్సిడీ కరెంట్ ఇవ్వడం, అలాగ ఆదుకున్నందుకు చేనేత కార్మికులందరూ కూడా ఈ రోజున Y.s.jagan mohan Reddy gariki జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాదు, వాహన మిత్ర ద్వారా ఎవరైతే ఆటో కార్మికులు ఉన్నారో ఆ ఆటో కార్మికులు సంవత్సరానికి వాళ్ళు ఆటో ఫిట్మెంట్ ద్వారా ఫిట్మెంట్ కోసం 10,000 రూపాయలు ఇచ్చి ఆయన అనుకున్న ప్రకారం 5 సంవత్సరాల్లో 5 పదులు 50,000 ఇచ్చినందుకు వాళ్ళు సంతోషంతో ఈ రోజున Y.s.jagan mohan Reddy gariki జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఈ రోజున వివిధ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కరూ కూడా Y.s.jagan mohan Reddy gariki జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. ఏదైతే విజయవాడలో సామాజిక న్యాయ శిల్పం ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం నడిబొడ్డున ఉండాలని చెప్పేసి విజయవాడలో 125 అడుగులతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం నెలకొల్పడం, అణగారిన వర్గాలు సామాజికంగా సెల్ఫ్ రెస్పెక్ట్తో బ్రతికే విధంగా చేసినందుకు ఆ ప్రజలందరూ కూడా Y.s.jagan mohan Reddy gariki జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. చాలామంది అంటూ ఉన్నారు, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది, 15,000 సచివాలయాలు నిర్మించాడు, 11,000 వార్డు క్లినిక్లు నిర్మించాడు, 11,000 రైతు భరోసా కేంద్రాలు, 17 మెడికల్ కాలేజీలు, 45,000 ప్రభుత్వ స్కూల్స్, ఇటువంటి అన్ని కార్యక్రమాలు చేయడం. అంతేకాకుండా మరి ముఖ్యంగా ఎవరికైనా వైద్యం బాగోకపోతే వాళ్ళ హాస్పిటల్ బిల్లు 1000 రూపాయలు దాటితే 1000 రూపాయల నుంచి 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీలో తీసుకొచ్చినటువంటి ఘనత Y.s.jagan mohan Reddy గారు. ఆయన ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున Y.s.jagan mohan Reddy గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈయన చేసినటువంటి సంక్షేమ పథకాలు అనేకం ఉన్నాయి. అన్నీ చెప్పాలంటే దాదాపు 4-5 గంటలు పడుతుంది. ఈ విధంగా ఈ రోజున Y.s.jagan mohan Reddy gariki వారందరూ ప్రతి ఒక్కరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాదు, 2029లో మరలా Y.s.jagan mohan Reddy గారు ముఖ్యమంత్రి కావాలి, ఈ కూటమి ప్రభుత్వం చాలా అన్యాయం చేస్తూ ఉంది, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే మాకు ఈ యొక్క రాష్ట్రంలో మేము బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, మా సంక్షేమం చూసుకుని ప్రదాత ఆయన కాబట్టి ఆయన 2029లో ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఈ రోజున ప్రజలందరూ కూడా జన్మదిన శుభాకాంక్షల ద్వారా వారి వారి ఆశీస్సులు Y.s.jagan mohan Reddy అందించారని తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.